అవ్వ పండు తినే కాడా?
అదే చెప్తున్నాను, దేవుడు ఈ భూమి మీద న్యాయం ఏమిటో, ధర్మం ఏమిటో, సత్యం ఏమిటో నేర్పించాలనుకుంటున్నాడు. అందులో కొన్నిటిని జరగనిస్తున్నాడు. అప్పుడే మనకు వివేకం వస్తుంది. ఆయన చేయట్లా, ఆయన చెయ్యట్లేదు, జరుగుతున్న విపత్తులన్నిటికీ ఆయన కారణం అనేది నిజం కాదు.
జరుగుతున్న మంచికి మాత్రం యేసుక్రీస్తే కారణం.
దేవుడు మంచి చేస్తాడు కాబట్టి మంచి చేస్తాడు.
దేవుడు మంచి అంటే మంచి మంచి చేస్తేనేమో దేవుడు, చెడు చేస్తేనేమో విపత్తులు.
అందుకే చూడండి, అదే చెప్తున్నాను, దేవుడు మంచే చేస్తాడు, ఆయన చెడు చేయడు. అందుకే ఎవరైనా మనకు మంచి చేస్తే దేవునిలా వచ్చావయ్యా అని అంటారు సహజంగానే. మరి చెడు చేసిన ఎందుకన్నారు? ఎందుకంటే మంచి దేవుడు, చెడు అపవాది, చీకటి.
పుట్టించేది ఆయనే, చంపేది ఆయనే. మరి రోడ్ యాక్సిడెంట్ జరుగుతున్నాయి కదా, యాక్సిడెంట్ అంటే ప్రమాదవశాత్తు అని. కారణం దేవుడే. కష్టాలకి, నష్టాలకి, వ్యాధులకి, బాధలకి, ప్రకృతి వైపరీత్యాలకి, ప్రతి దానికి కారణం దేవుడే. పోస్ట్ పెట్టారు. జాన్ పాల్ ఈ విధంగా అన్నాడు, అంటే ఈ యాక్సిడెంట్లు కానీ, రోగాలు కానీ, మరణాలు కానీ ఇవన్నీ కూడా దేవుడే ఇస్తున్నాడంట. కింద ఎస్ఆర్ నో చెప్పండి అంటే చెడ్డ చేయడానికి. బైబిల్ మీద కాసింత అవగాహన ఉన్న యువకుడు కూడా జాన్ పాల్ చెప్పే ఏ మాటని విభేదించలేడు.
పాస్టర్ జాన్ పాల్.
ఆయన వన్ సైడే ఆలోచిస్తున్నారేమో, ఇంకొంచెం అందరినీ అప్రోచ్ అయ్యి అన్నీ తెలుసుకుని మాట్లాడితే బాగుంటుందేమో అంటే ఆయనకు అనిపించిందే కాకుండా ఆయనకు అనిపించిందే కాకుండా అంటే మంచి వివేకం జ్ఞానం ఉంది కాబట్టి ఆయనకు అనిపించిందే కాకుండా మిగతాయి కూడా పరిశీలించి అడిగి తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
బైబిల్ మీద కాసింత అవగాహన ఉన్న యువకుడు కూడా జాన్ పాల్ చెప్పే ఏ మాటని విభేదించలేడు.
అన్నగారు గర్వంగా మాట్లాడుతున్నాడు, జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడు అంటున్నారు. ఏమంటే సంఖ్యాకాండం పదిహేను అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం, ఇశ్రాయేలులో పుట్టినవాడే గాని వారి మధ్యన నివసించి పరదేశీయే గాని పొరపాటున ఎవడైనను పాపం చేసిన ఎడల వానికిని మీకును విధి ఒకటే. అంటే అటు ఇశ్రాయేలుకి పరదేశకు ఉన్నవాడికి విధి ఒకటే, చట్టం ఒకటే వర్తిస్తారు. చాలా జాగ్రత్తగా మీరు వినండి అని చెబుతూ, అయితే దేశం అందు పుట్టినవాడే గాని పరదేశే గాని ఎవడైనను సాహసించి పాపం చేసిన ఎడల వాడు యెహోవాను తృణీకరించిన వాడును గనక అట్టివాడు నిశ్చయముగా జనులలో నుండకుండా కొట్టివేయబడును. వాడు యెహోవా మాటను అలక్ష్యం చేసి ఆయన ఆజ్ఞను మీరినందున నిశ్చయముగా కొట్టివేయబడును. వాని వాని దోష శిక్షకు వాడే కారకుడు. ఎవడు దోష శిక్షకు? ఎవడైతే దేవుని ఆజ్ఞను మీరి వాడు సాహసించి తప్పు చేస్తాడో వాడి శిక్షకు వాడే కారకుడు. వాడి శిక్షకు వాడే కారకుడు అంటే దేవుని మాటని కాదని, దేవుని ఆజ్ఞని కాదని ఎవడైతే మీరి పొరపాటు చేస్తాడో, తప్పు చేస్తాడో వాడి శిక్షకు వాడే కారకుడు అంటున్నాడు. మరి దేవుడి కారకుడు అంటలేదే, వాడి శిక్షకు వాడే కారకుడు అంటే వాడు దేవుని ఆజ్ఞని మీరి, దేవుని చట్టాన్ని మీరి, వాడి చట్టాన్ని మీరి ఏం చేశాడంట? తప్పు చేశాడంట. అలాంటి వాడు ఇశ్రాయేల్లో ఉన్నవాడు కానివచ్చు, ప్రదేశంగా ఉన్నవాడు కానివచ్చు, వాడు ఎవడైనా కానివచ్చు, దేవునికి వ్యతిరేకంగా వాడు శిక్షకు వాడే కారకుడు. అంటే వాడు మరణానికి వాడే కారకుడు అంతే తప్ప దేవుడు కారకుడు అంటలా. దేవుడు నేను కారకుడిని అంటలేదు. వాడు చేసిన నేరాన్ని బట్టి వాడే కారకుడు. మీరేమంటున్నారు? వాడు ఏది చేసినా దాని కారకుడు దేవుడే అంటున్నారు. అవునా? ఎందుకన్నా ఇలా వాక్యాలు వక్రీకరిస్తారు?
ఎందుకు ఇలా వాక్యాలు వక్రీకరిస్తారు? మరో మాట చూద్దాం. సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఏలీ బహువృద్ధుడాయెను, ఇశ్రాయేలుకు తన కుమారులు చేసిన కార్యములన్నీ వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గరకు సేవ చేయుటకు వచ్చిన స్త్రీలతో శయనించుటను మాట చెవిని పడగా వారిని పిలిచి ఇట్లనెను. అంటే ఈ ఏలీ కుమారులు ఇద్దరు కూడా ఆ ప్రత్యక్షపు గుడారముల యొద్దకు, ఆ ద్వారముల యొద్దకు వచ్చినటువంటి స్త్రీలతో శయనిస్తున్నటువంటి ఆ పాపపు చర్య ఎవరికి వినిపించింది అని అంటే ఏలీకి వినిపించింది. ఏలీకి వినిపించినప్పుడు వారిని పిలిచాడు. పిలిచి ఇట్లానను ఏమంటున్నాడు? ఈ జనులు ముందుర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి, ఇలాంటి కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు అని అడిగాడు. నా కుమారులారా, ఇలాగ చేయవద్దు, నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమింప చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసిన యెడల దేవుడు విమర్శ చేయను గాని ఎవరైనా యెహోవా విషయంలో పాపం చేసిన యెడల వాని కొరకు ఎవడు విజ్ఞాపనం చేయును అనును అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు డైరెక్ట్గా ఎవరు పాపం చేస్తున్నారు? దేవునికే పాపం చేస్తున్నారు, దేవునికి విరోధంగా పాపం చేస్తున్నారు. దేవునికి విరోధంగా మీరు పాపం చేస్తున్నారు కాబట్టి ఏం చేశాడు? ఏం చేశాడు? దేవుడు చంపేశాడు. ఇప్పుడు ఆ పాపం వారు చేయడానికి దేవుడు కారణమా? దేవుడు ఏమైనా ప్రేరేపించాడు వాళ్ళని? నాన్న ప్రత్యక్షపు గుడారముల యొద్దకు వచ్చినటువంటి స్త్రీలతో మీరు శయనించండి, తప్పుడు పనులు చేయండి అని దేవుడు ఏమైనా చెప్పాడా? దేవుడా అలా చెప్పి వారిని పాపం చేసేవారుగా చేసి దేవుడా చంపించేశాడు ఏమండి? కాబట్టి ఆలోచించండి, ఒక్క రోజునే వాళ్ళిద్దరు కూడా ఏమైపోయారు తెలుసా? మరణం అయిపోయారు. అంటే వారు చేసినటువంటి ఏదైతే సాహసించి వారి తండ్రి చెప్పినా వినకుండా చేశారో, అధికంగా దుర్మార్గమైన పనులు ఎప్పుడైతే వాళ్ళు చేశారో, ఇందాక సంఖ్యాకాండంలో మనం చదువుకున్నాం కదా, వారు సాహసించి ఏం చేశారంట? పాపం చేశారంట. పాపానికి ఏమొచ్చిందో తెలుసా? దోష శిక్ష వారి మీదకి వచ్చిందంట. అంటే దేవుడు వారిని పాపం చేయమల్లా వారంతటి వారి అధికంగా దుర్మార్గ పనులు చేయటం వల్ల పాపం నేరం వారి మీదకి వచ్చిందని చెప్పాలన్నా నువ్వు చెప్పవలసింది తెలుసా? దేవుడు చేయిస్తున్నాడు అని చెప్పకూడదు. వారు చేసిన పాప పరిహార్థమై వారికి జరుగుతున్నాయి అని చెప్పాలి. అంతే తప్ప దేవుడు ఎందుకు చేస్తాడన్నా? దేవునికి ఏం పని పాటు లేదా ఏంటి? దేవుడే పుట్టించి దేవుడే మళ్ళీ చంపించేస్తాడా? ఇక్కడ వారు చేసినటువంటి నీచ నికృష్టమైన కార్యక్రమాలు ఏలియాకి వినబడినప్పుడు ఏలియా చెప్పాడు, మొత్తుకున్నాడు. కానీ కానీ ఇరవై ఆరో వచనంలో తండ్రి మాటని వినలేదు, తండ్రి మాటని వినలేదు. తండ్రి మాటని వినకపోవటం వలన వాళ్ళిద్దరూ కూడా చచ్చారు. వాళ్ళు పాపం చేశారు, దేవుని శిక్షకు పాత్రులైపోయారు. అది వారు పాపం చేస్తారు, దేవుని శిక్షకు పాత్రులైపోయారు. అంతే తప్ప దేవుడు ఇంటెన్షనల్గా వారిని చంపలా. ఇంటెన్షనల్గా చంపడం అంటే అర్థం ఏంటో తెలుసా? నాన్న మీరు పాపం చేయండి, మీరు నేను చంపేస్తానని అర్థం. దేవుడు చెప్పాడు వాళ్ళని పాపం చేయమని కాదు కదా. మరొక వచనం చదువుకుందాం చూడండి. సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం. నీవు నా తన ప్రవక్త దావీదుతో ఇలా మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు అని అంటే, నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసేటివి ఇవేమి అని అడుగుతూ హిత్తీయుడగు ఊరియను కత్తి చేత చంపించి, హిత్తీయుడగు ఊరిని ఏం చేసావు? కత్తి చేత చంపించావు. ఎవరు చంపించారు? దేవుడు చంపించాడా?
దేవుడు కత్తి చేత చంపించాడా? కత్తి చేత చంపించాడా? ఎవరిని? దావీదు కుట్ర చేసి ఊరియని ఏం చేశాడు? చంపించేశాడు. ఇక్కడ దావీదుని కుట్ర చేయమని దేవుడు ఏం చెప్పలా. దావీదుని దావీదు కుట్ర చేయని దేవుడు ఏమి చెప్పలా. దావీదును కుట్ర చేయమని దేవుడు ఏం కూడా ప్రలోభం కూడా చేయలేదు. దావీదు చేసిన పనిని బట్టి దావీదు ఇంటి మీదకి శాపం వచ్చింది. కింద వచనాల్లో నాతాను ప్రవక్త శాపాన్ని పంపించేశాడు. దావీదు నువ్వు ఇట్లా ఎందుకు చేసావు, దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు, దేవుడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు, ఊరియని ఎందుకు కత్తి చేత చంపించావు అని అడుగుతున్నాడు. మరి అక్కడ కత్తి చేత చంపించే దేవుడా అన్నయ్య చెప్పు ఒకసారి. దేవుడు కాదు కదా అన్నయ్య. మనుషులు చేసిన పాపాలకు ఒక నీతిమంతుడు చనిపోయాడు. నీతిమంతుడు చనిపోయాడు కాబట్టి నీతిమంతుడు విషయమై ఎవరు అక్కడ శాపం పొందాడు తెలుసా? దావీదు శాపం పొందాడు. దావీదు ఇంటి మీద కూడా శాపం వచ్చింది. ఆ ఇంటి మీదకి శాపం వస్తే వాళ్ళు కూడా ఎలా మరణించారో ఒకసారి బైబిల్ మనం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై రెండో వచనం చూద్దాం. సమూయేలు రెండో గ్రంథం పదమూడో అధ్యాయం ముప్పై రెండో వచనం. దావీదు సహోదరుడైన షిమ్యూకు పుట్టిన యెహోనాదాబు దీనిని చూసి, రాజకుమారులైన యవనులందరినీ వారు చంపురని నా ఏలిన వాడగు నీవు తలంచవద్దు, అమ్నోను మాత్రమే మరణమాయను. ఇక్కడ అమ్నోన్ని ఎవరు చంపారు? అమ్నోన్ని ఎవరు చంపారు తెలుసా? అమ్నోనును ఇక్కడ దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము చంపించాడు. అబ్షాలోము చంపాడు. అర్థమవుతుందా? ఇప్పుడు అబ్షాలోముకి దేవుడే చంపి చెప్పాడా ఏంటి? ఇక్కడ అమ్నోన్ని దేవుడు ఏం చంపలా, అమ్నోన్ని దేవుడు ఏం చంపలా. అమ్నోను చావడానికి గల కారణం దేవుడేమి కాదు. బాగా అర్థం చేసుకోండి. అమ్నోను చావడానికి దేవుడు ఏమి కారణం కాదు. అబ్షాలోము చెల్లి అయినటువంటి తామారును చెల్లి అని భావించకుండా చెల్లి మీదే వీడు మోహపు చూపు చూపుతాడు. మోహపు చూపు చూపి వాడికి ఒక స్నేహితుడు ఉంటాడు, వాడు ఒక పనికిమాలిన వాడు. ఆ స్నేహితుడితో చెబితే వాడు వేషం వేసుకోరా, జబ్బు వచ్చినట్టుగా వేషం వేసుకో, నీ చెల్లి దగ్గరికి వార్త వెళ్తుంది, మీ నాన్నగారు వార్త పంపిస్తాడు, ఆ వార్త పంపించిన వెంటనే మీ చెల్లి వస్తుంది, మీ చెల్లి వచ్చిన తర్వాత మీ చెల్లి చేత అప్పమ్మలు చేయించుకొని తింటున్నాను ఒక వేషం వేసి మీ చెల్లిని గదిలోకి రప్పించుకో, గదిలోకి రప్పించుకున్న తర్వాత మీ చెల్లిని ఏం చేసుకో, లొంగ తీసుకో అని అంటాడు. అని అన్నప్పుడు ఆ విధంగా లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే చెల్లి తప్పన్నా, ఇది ఇశ్రాయేలులో జరగని నేరం, జరగకూడదు, ఇలాంటి చాలా ఘోరానికి నువ్వు పాలు పెడుతున్నావు, ఇది తప్పన్నా అని మొత్తుకుంటుంది. అయినప్పటికీ వాడు వినడు. ఆ అమ్మాయిని పాలు చేస్తాడు, ఇశ్రాయేలు అవమానాన్ని ఉంచుతాడు. అది మనిషిని పెట్టుకున్నటువంటి అబ్షాలోము రెండు సంవత్సరాల వరకు వెయిట్ చేస్తాడు. కానీ దావీదు నుండి ఎటువంటి తీర్పు ఉండదు. ఒకానొక రోజు ఆయన గొర్రెలు బొచ్చు కత్తిరించుకున్నటువంటి వ్యాపారమైన కాలం వచ్చినప్పుడు విందునికి పిలుస్తాడు. పిలిచినప్పుడు దావీదు రాడు. అమ్నోను కూడా పంపించాడు చాలాసార్లు, కానీ బ్రతిమలాడతాడు. బ్రతిమలాడినప్పుడు పంపిస్తాడు. పంపించినప్పుడు దొరికింది కదా అవకాశం అని చెప్పేసి అమ్నోని చంపేస్తాడు అక్కడ.
అర్థమవుతుందా? ఇప్పుడు ఇదంతా ఎవరు జరిగించారు? దేవుడు జరిగించాడా? దేవుడు చేయించాడా? దేవుడు ఆ కారణం ఇదంతానా? చెప్పు, దేవుడు ఆ కారణం ఇదంతానా? వాడు చేసిన నీచ నికృష్టమైనటువంటి పనికి కారణం వాడి మరణం. అర్థమవుతుందా? ఈరోజు చాలామందిని చంపేస్తున్నారన్నా, చాలామంది అమ్మాయిని చంపేస్తున్నారు. దేవుడు చేయించాడు అంటావా ఏంటి? కొంపదీసి మళ్ళీ వీడియో చూసి దేవుడు చేయించాడు అంటావా ఏంటి? గతంలో డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డి ఆ యొక్క సిస్టర్ని చంపేశారు. చంపేసిన వాళ్ళు ఏంటి దాని ప్రతిఫలం ఏంటి? ఘోరంగా మీరు చంపేశారు కాబట్టి దాని ప్రతిఫలం మీకు మరణశిక్ష, చట్టమే శిక్షించింది వారిని. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ తప్పు చేశాడు కాబట్టి తప్పు చేశాడు కాబట్టి పాపం చేశాడు కాబట్టి పాపానికి ప్రాయశ్చిత్తం వాడు మరణం, అంతే తప్ప దేవుడు ఏం చంపించలేదు ఇక్కడ. దేవుడి కారణం అనుకు నువ్వు. అర్థమవుతుందా? డాక్టర్ వెటర్నరీ ప్రియాంక రెడ్డి చనిపోవడానికి దేవుడి కారణం అనుకో. దేవుడి కారణమా? దేవుడి కారణం అయితే ఏ విధంగా కారణం అని చెప్తావు నువ్వు సమాజానికి? ఏ విధంగా కారణం అని చెప్తావు? అలాగే మొన్న కలకత్తాలో చనిపోయినటువంటి ట్రైనీ డాక్టర్ మొమంతి ఆ సిస్టర్ ఆ సిస్టర్ కూడా చనిపోయింది కదా, చంపేశారు కదా. మరి దీనికి కూడా దేవుడే కారణం అంటావా ఏంటి? యాక్సిడెంట్లకి దేవుడి కారణం అంటున్నావు, ఇలాంటి మరణాలకి దేవుడి కారణం అంటున్నావు. ప్రకృతి వైఫల్యాల కంటే అవన్నీ ఎవరైనా సరే యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే ప్రకృతి అంటే దేవుని యొక్క ఆధ్వర్యంలో ఉంది కాబట్టి దేవుడు పంపగా వచ్చినటువంటి యెహోవా ఆజ్ఞ నెరవేర్చు తుఫాను అన్నాడు. వీటిని ప్రశ్నించట్లా నిన్ను. యాక్సిడెంట్లకు దేవుడి కారణం అన్నావు చూసావా? యాక్సిడెంట్లు అనేవి ఎలా జరుగుతాయి? ఇంటెన్షనల్గా వారు వారు క్రియేట్ చేసుకొని యాక్సిడెంట్లు జరిగిస్తారు తెలుసా? ఒక మనిషిని లేపేయడానికి చాలా పన్నంగాలు పంగుతున్నారు ఈరోజు రాజకీయ నాయకులు కానివచ్చు, చాలామంది చాలా వర్గాలలో తెలుసా? మరి వాటన్నిటికీ దేవుడు ఎలా కారకుడు అవుతాడన్నా? వారు చేసినటువంటి పాపాలు, వారు చేసినటువంటి నీచ నికృష్టమైన కార్యక్రమాలను బట్టి వారికి ప్రతిదండన చేయబడుతుంది. ఇక్కడ అమ్ముని కానివచ్చు, అర్థమవుతుందా? అమ్మ ఏబి అని చెప్పినటువంటి కయ్యోని కానివచ్చు, దేవుడు వారికి శిక్షలు విధించాడు. దేవుడు వారికి శిక్షలు విధించాడు అంతే తప్ప దేవుడు ఏలియా కుమారులు కానివచ్చు వారికి శిక్షలు విధించాడు అంతే తప్ప వారు చనిపోవడానికి దేవుడు కారకుడు కాదన్నా, దేవుడు కారకుడు కాదు. మీరు అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వద్దు. ఒక మంచి పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఇలాంటి దానికి మీరు స్టేట్మెంట్లు ఇవ్వద్దు. కాబట్టి బైబిల్ని జ్ఞానయుక్తంగా మీరు ఆలోచించండి అన్న. మీరు అన్నారు చూసారా, జాన్ పాల్ అన్నవాడు చెబితే ఎవడు కూడా తప్పు పెట్టడానికి వీలు ఉండదు అని చెప్పేసి. తప్పన్నా, అంత అహంకారం పనికిరాదు. అంత విధిగా మాట్లాడడం తప్పు, అంతగా హెచ్చించుకోవడం తప్పు. నీకంత కొమ్ములు తిరిగిన వారు, పబ్లిక్లో మీసాలు తిప్పిన వారు, తొడలు కొట్టిన వారు అన్నా ఎందుకు కూడా ఈరోజు వారు ఖ్యాతి ఎలా అయిపోయింది అని అంటే ఈరోజు మనం చూస్తున్నాం. వద్దని అహంకారం పనికిరాదు. అహంకారం తగ్గించుకోండి, మంచిది. తగ్గించుకుని ఉండండి, తగ్గించుకుని ఉండండి. మీరు నోటి నుంచి రావాల్సిన మాట ఏంటో తెలుసా? నేనైనా ఒకవేళ తప్పు చేస్తే, వాక్యం బిబ్లికల్గా నేనైనా ఒకవేళ మిస్టేక్స్ బోధిస్తే మీరు నన్ను ఖండించండి, హెచ్చరించండి, ఇది అంతే తప్ప జాన్ పాల్ అనేవాడు తప్పు చెప్పడు అనే విధంగా వద్దన్న, వద్దు, అది అహంకారం అవుతుంది, హెచ్చించుకుంటే తనం అవుతుంది. కాబట్టి ఆలోచించండి. మరొక మాట మనం చూద్దాం. గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పదిహేను వచనం, సమూయేలు రెండవ గ్రంథం చూడగలిగితే సమూయేలు రెండవ గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పద్నాలుగు వచనం, యోవాబు నువ్వు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకొని పోయి మస్తిక వృక్షమున వేలాడుచు ఇకను ప్రాణముతోనున్న అబ్షాలోము యొక్క గుండుకు గురిపెట్టి తన ఆయుధములు మోయవారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపును. అబ్షాలోముని చంపేశారు ఎవరు? దావీదు అక్క అయినటువంటి సెరూయా కుమారుడైనటువంటి యోవాబు చంపేశాడు. ఎవరిని చంపేశాడు? అబ్షాలోముని చంపేశాడు. ఎందుకు చంపేశాడు తెలుసా? అబ్షాలోముని ఎందుకు చంపేశాడు అంటే అబ్షాలోము శత్రువు సైన్యంతో చేతులు కలిపి ఇశ్రాయేలు వారి యొక్క రాజ్యాన్ని దావీదుని చంపడానికి అనుక్షణం పన్నంగులు పంగాడు. అనుక్షణం పన్నంగులు పంగినటువంటి ఈ అబ్షాలోము కంచరగాడి మీద ఎక్కువ వస్తున్నప్పుడు ఆ మస్తిక వృక్షానికి ఆ తల చుట్టుపడిపోద్ది. చుట్టుపడిపోయినప్పుడు చూస్తాడు ఒకడు, చూసి అయ్యా అదిగోరావు ఈ అబ్షాలోము అనేటువంటి ఈ దావీదు కుమారుడు వచ్చాడు, ఇదిగో మస్తిక వృక్షానికి మరి ఎలాడున్నాడు, మరి దావీదు చంపొద్దు అన్నాడు కదా, మరి ఏం చేద్దామని అడిగినప్పుడు దావీదు చంపొద్దు అన్నాడు, మనం ఆగితే ఎట్లా, ఆగితే ఎట్లా, చంపాలి వాడిని అని చంపేసి చంపేస్తారు. అంటే దానికి కూడా దేవుడే కారణం అంటారా ఇంటి పంపిస్తుంది? అక్కడ వాళ్ళ రాజ్యం పాడైపోద్దని, లేదంటే వాళ్ళ మేనమామ దావీదు చనిపోతాడని చెప్పేసి అక్కడ ఎవరిని చంపేస్తారో తెలుసా? శత్రువు సైన్యాన్ని బెదిరించడానికి అక్కడ అబ్షాలోముని చంపేస్తారు. అర్థమవుతుందా? కాబట్టి అక్కడ కూడా అబ్షాలోము చావడానికి దేవుడే కారణము అని మీరు ఒకవేళ అంటారేమో అంటున్నాను నేను. చంపాలంటే ఖచ్చితంగానా, చంపకపోతే ఎట్లా అయింది, చంపకపోతే రాజ్యం రక్షించబడదు కదండి అని మీరు అంటారేమో. జయించినా సరే వారిని జయించినా రాజ్యం రక్షింపబడుతుందన్న. కానీ చంపే విషయం ఎందుకు వచ్చిందో తెలుసా? చంపే విషయం ఎందుకు వచ్చిందో తెలుసా? అబ్షాలోము చేసినటువంటి పాపం ఏంటో తెలుసా? అబ్షాలోము చేసినటువంటి నేరం ఏంటో తెలుసా? శత్రువులతో చేతులు కలిపి ఇస్రాయేల్ దేశాన్ని కూలగొట్టాలనుకుంటాడు. కాబట్టి వారు చేసిన దోషాలకు వాళ్ళే కారకులు, వాళ్ళు చేసిన పాపాలకు వారే కారకులు, దేవుడి కారకుడు కదన్నా. దేవుడి కారకుడు కాదు, దేవుడి న్యాయవంతుడు, దేవుడు యథార్థవంతుడు. నీ ఎదుట రెండు మార్గములు ఉంచాడు, ఒకటి మరణ మార్గం, రెండు జీవ మార్గం. నువ్వు ఎందులో ప్రయాణిస్తావో నువ్వే నిర్ణయించుకున్నాడు. నేను తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతానంటే ఆ తప్పులే నీ కారణం అవుతాయి నీ మరణానికి, ఏదో ఒక రోజు పోతావు. అందుకే అంటున్నాడు కదా ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేడు వచనం, అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము. అధికముగా అధికముగా ఎవడు చేసినా పోతాడన్నా. ఎవడు చేసినా వాడు చేసిన దుర్మార్గపు పనులకు వాడి మరణమే కారణం, అంతే తప్ప దేవుడు కారణం కాదు. అర్థం చేసుకో. అధికముగా దుర్మార్గ పనులు చేయకుము అని అంటున్నాడు అంటే అక్కడ ఏలీ కుమారులు దుర్మార్గ పనులు చేశారు, తండ్రి చెప్పారు, తండ్రి చెప్పినా సరే వినకుండా ఇంకా అధికముగా దుర్మార్గ పనులు చేశారు. కాబట్టి ఒక్క రోజునే ఇద్దరు కూడా చచ్చారు. అర్థమవుతుందా? అధికంగా దుర్మార్గ పనులు చేశారు కాబట్టి వాళ్ళు చేసిన పాపాలకే వారి మరణం కారణం తప్ప దేవుడి కారణం కాదు. అర్థమవుతుందా? దుర్మార్గపు పని చేశాడు ఎవరు? కయీను. చేసినందుకు వారి దోష శిక్ష భరించలేనంత అన్నాడు.
అర్థమవుతుందా? చేయమని దేవుడు ఏమన్నా చెప్పాడా ఏంటి? దేవుడు ఏమైనా చేయించాడా ఏంటి? కాదు కదా. ఇక్కడ అబ్షాలోము కానివచ్చు, అమ్నోను కానివచ్చు, వీళ్ళు దుర్మార్గ పనులే చేశారు. వీళ్ళు చెల్లి మొత్తుకుంది, అన్నా ఇది నీచమైన కార్యము, ఇది ఇశ్రాయేలులో కూడా అవమానకరమైన కార్యము, ఇలాంటి కార్యం నువ్వు తలంచవద్దు, దయచేసి నన్ను వదిలి అన్నా చేతులు జోడించిన వాడు చేశాడు, దుర్మార్గపు పని చేశాడు వాడు. అందుకే వాడు చావుకు వాడే కారణమయ్యాడు. ఇక్కడ అబ్షాలోము కూడా శత్రు సైన్యంతో చేతులు కలిపి దుర్మార్గపు పనులు చేశాడు, వాడు చావుకు వాడే కారణమయ్యాడు. కాబట్టి ఆలోచించండి, ఎవరు దుర్మార్గపు పనులు చేసినా సరే వాళ్ళ చావులకు వారే కారణం తప్ప దేవుడి కారణం కాదు. గుర్తుపెట్టుకో, అంతే తప్ప. అన్న ఒక విషయం చెప్తాను వినండి, నేను ఎవరికైనా సరే హెచ్చరించేటప్పుడు మర్యాదపూర్వకంగానే హెచ్చరిస్తాను, ఇష్టానుసారంగా మాట్లాడను. నేను ఇష్టానుసారంగా హెచ్చరించాను. ఎందుకు తెలుసా? మీరు అందరూ నా సహోదరులను భావిస్తాను నేను. కాబట్టి ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా ఫాలోవర్స్గా ఈరోజు ఉంటున్నారు. అలా ఉండడం మంచి పద్ధతి కాదు, గుర్తుపెట్టుకోండి. మనం మనుషులు ఫాలోవర్స్గా ఉండొద్దు, దేవుని ఫాలోవర్గా మీరు ఉండండి. దయచేసి ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో అపోలో ఎవడు, పౌలు ఎవడు అనేటువంటి బోధను తీసుకొచ్చినటువంటి ఏకైక మగాడు మనగాడు పౌలు. అసలు పౌలు ఎవడు, అపోలో వాడు, కేపా ఎవడు, వీళ్ళందరూ ఎవరు? క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? మీరు తొత్తులుగా మారిపోవడానికి, మీరు డివైడ్ చేయడానికి క్రీస్తు విభజింపబడి లేడు కదా నాన్న. మీ కొరకు నేను ప్రాణం పెట్టలేదు కదా, మీరు నా నామం బాప్తీసం తీసుకోలేదు కదా, మేము ఎవరము అని ధైర్యంగా చెప్పాడండి. ఆ రోజు సమాజాన్ని చైతన్యపరిచాడండి. కాబట్టి మనుషులు తొత్తులుగా మారిపోతుంటే మనుషులు కాదండి ఈరోజు మనకు కావాల్సింది వాక్యం, బైబిల్. ఈరోజు మనుషులు తొత్తులుగా మారిపోయి ఆనాడు మొదటి శతాబ్దంలో కొరింథీయులకు రాసినటువంటి ఆ పత్రికలో రాయబడిన సందర్భం ఏంటో తెలుసా? మనుషులకు తొత్తులుగా మారిపోయి ఏక భావం మీద రాకుండా ఒకటి ఒకటి కొట్టుకుంటున్నారు, చేస్తున్నారు. క్లోయో ఇంటి వారిగా నాకు క్లోయో ఇంటి వారి ద్వారా నాకు సమాచారం తెలిసిందే అని చెప్పాడు. క్లోయో ఇంటి వారి ద్వారా నాకు సమాచారం తెలిసిందే. మీరు ఏకభావం లేదు, ఏక తాత్పర్యం లేదు. ఎందుకు లేదు అని అంటే మీరు మనుషులు ఫాలోవర్స్గా మారిపోయారు, దేవుని ఫాలోవర్స్గా మారలేదు. దేవుని ఫాలోవర్గా మారితే మీరు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చినారు. మనుషులు ఫాలోవర్స్గా మారిపోయారు కాబట్టి ఈరోజు పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నారు. ఎన్ని కామెంట్లు చేసినా I don't care, పట్టించుకోనండి నేను, పట్టించుకోను. ఎందుకు తెలుసా? నేను సత్య సంబంధిక వాక్యాన్ని పరిశీలన చేస్తూ ఎదుగుతున్నాను, అంతే తప్ప నేను ఎవరి మీద ఎంగే మాటలు మాట్లాడిసి తిట్టేసి నేను దూషించేసి వాక్యానికి వ్యతిరేకంగా నేను మాట్లాడట్లేదు కదా. వాక్యాన్ని గౌరవిస్తూ వాక్యం చెప్పిన రీతిలో నేను ఖండిస్తున్నాను, రీతిలో నేను ప్రశ్నిస్తున్నాను. నా దేవుడే నాకు తోడి, నా దేవుడే నాకు అండ. నాకు మనుషుల పొత్తులు కానివచ్చు, మనుషుల యొక్క సపోర్ట్లు కానివచ్చు, ఏది నాకు అవసరం లేదు. కాబట్టి ఆలోచించండి, మన మనుషుల తొత్తులుగా మారుతూ వాక్యాన్ని ఆలోచించండి, వివేచించండి, దేవుని కొరకు బ్రతకండి. దేవుని కొరకు బ్రతికి ఆశిస్తూ నేను నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you. Thank you అండి.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.